Hi hello everyone, welcome to my YouTube channel Narmada PUNATHIMU. So hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఈరోజు అయితే నేను నా mobile అమెజాన్లో ఆర్డర్ చేశాను. సో నా mobile అయితే వచ్చేసింది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి తీసేసుకున్నాను. సో నా mobile ఆర్డర్ అయితే వచ్చేసింది. సో చలో ఓపెన్ చేసేద్దాం. సో ఎలా ఉందో నాకు కూడా చూడాలని చెప్పి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. సో నేనైతే వీడియోస్ కోసం ఇంకా మంచి కెమెరా కోసం అని చెప్పేసి ఆర్డర్ చేసేసానండి. సో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సో చలో ఓపెన్ చేసేద్దాం నా mobile. సో నేనైతే mobile తీసుకోవడానికి అని చెప్పి చాలామందిని ఏది బాగుంటుంది ఏది బాగుంటుంది అని చాలా సెర్చ్ చేసి అడిగి, నాకైతే వివో చాలా ఇష్టం అండి. బట్ వివో కాస్ట్ చాలా ఉందని చెప్పి తీసుకోలేదు. బట్ అందరికీ అడిగి సజెషన్ తీసుకొని, ఫ్రెండ్స్ సజెషన్ తీసుకొని, సో కెమెరా కోసం అయితే ఏదైతే బాగుంటుంది అని చెప్పి అడిగి వాళ్ళతో లింక్స్ షేర్ చేయించుకొని సో ఇదైతే ఆర్డర్ చేశాను వన్ ప్లస్. సో చాలామంది అడ్వైస్ చేశారండి, ఇదైతే కెమెరాకి మంచిగా వస్తుంది, క్లారిటీ ఉంటుంది, వీడియో కూడా జూమింగ్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్తే సో నేనైతే ఆలోచించకుండా ఆర్డర్ చేసేసుకున్నాను. సో ఇది వచ్చేసి నాకు ఒక అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ టూ థౌజండ్ వరకు పడిందండి. సో ఇందులో ఏముందో చూసేద్దాం. సో mobile అయితే ఓపెన్ చేద్దాం ఫస్ట్. అడాప్టర్ సో మొబైల్తో పాటు వచ్చేసింది. నా ఫోటో కూడా కనిపించేస్తుంది. నాకైతే సూపర్గా నచ్చేసింది mobile అయితే.
సో ఇంకా వచ్చేసి దీంతో పాటు నాకు అడిషనల్గా వచ్చేసి మేబీ అన్ని మొబైల్స్కి వస్తుంది ఇట్లా. చార్జర్ ప్లగ్ కూడా వచ్చేసింది, C pin charger. So C pin charger అయితే వచ్చేసిందండి. సో ఇదైతే మైక్కి పెట్టడానికి కూడా మేబీ మంచిగానే ఉంటుంది అనుకుంటున్నా. సో స్పీకర్స్ కూడా బాగానే ఉన్నాయి, బాగానే ఇచ్చారు వీళ్ళు. ఫీచర్స్ వచ్చేసి ఇంకా ఓపెన్ చేసి చూడాలి ఫీచర్స్ ఏమేమి ఉంది అని చెప్పి. సో mobile అయితే నాకు చాలా నచ్చింది, వెయిట్లెస్ కూడా ఉందండి, అసలు వెయిటే లేదు, mobile వెయిట్ అనిపిస్తలేదు, చాలా మంచిగా ఉంది. నాకైతే చాలా మంచిగా నచ్చింది. సో ఇంకా ఇందులో ఏముందో చూద్దాం. ఒక అడాప్టర్ అయితే ఇచ్చేసారు. సో ఇందులో ఏముందో చూడాలి. పౌచ్ అండి. <laughs> టంటడాయ్. ఇదేదో కార్డు ఇచ్చారండి. ఏం కార్డు ఇది? రెడ్ కేబుల్ క్లబ్ అంటండి. Scan to claim your welcome benefits అంట. సో ఈ కార్డు గురించి నాకైతే ఐడియా లేదండి మరి. సో మీకు ఎవరికైనా తెలిసి అని ఉంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఏదో రెడ్ కేబుల్ క్లబ్ అంట. సో నాకు దీని గురించి అయితే తెలియదు. సో ఈ కార్డు ఎందుకు ఇచ్చారో కూడా తెలియదు నాకు. నేనైతే ఎప్పుడు mobile ఆర్డర్ చేసినప్పుడు ఇది చూడలేదు ఈ కార్డు. సో మీకు ఒకవేళ దీని గురించి తెలిసి ఉంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకవేళ బ్యాడ్ అయితే చేయకండి, ఓన్లీ మంచి అయితేనే చేయండి కమెంట్ బాక్స్లో. సో ఇంక ఇవైతే మొత్తం mobile గురించి ఒక స్టోరీ రాసేసారు. సో స్టోరీ చదివే అంత పేషెన్సీ మనకు ఉండదు కదా, సో ఫటాఫట్ mobile ఓపెన్ చేసి అందులో చూడడమే. సో అంతే అండి. ఇందులో అయితే ఏవో పేపర్స్ ఇచ్చారు. దీనికి వచ్చేసి ఒక పిన్ కూడా ఇచ్చారు. సో మనం సిమ్ పెట్టుకోవడానికి, ఓపెన్ చేసుకోవడానికి అంతా. సో ఇలా అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో నేనైతే ఓపెన్ చేశాను, సిమ్ అయితే పెట్టను. సో ఇలా ఇచ్చేసారు. సో చలో ఓపెన్ చేసేద్దాం. సో ఫీచర్స్ ఏమున్నాయని చెప్పి చూద్దాం నా మొబైల్లో.
సో కెమెరాలో అయితే మంచిగా కనిపిస్తున్నానండి నేను షూట్ చేసేటప్పుడు, వీడియో తీస్తున్నప్పుడు కూడా ఇది జస్ట్ చూపిస్తుంటే నా ఫేస్ చాలా మంచిగా కనిపిస్తుంది. నాకైతే మస్తు నచ్చింది. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఓ my God, నాకైతే సూపర్గా నచ్చేసింది. సో పిక్స్ తీసుకోకుండా అయితే ఉండకూడదు ఇంకా. సో ఫటాఫట్ ఫొటోస్ తీసుకోవాలని చెప్పేసి mobile అయితే ఆన్ చేసేసాను. సో సెట్టింగ్స్ అన్నీ ఓపెన్ అయిపోతున్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టుకుంటూ సో సెట్టింగ్స్ అన్నీ చూసుకుంటూ నా mobile అయితే నేను సెట్ చేసుకుంటున్నాను ఇలా అయితే. సో నేనైతే ఎప్పుడు వాడలేదు వన్ ప్లస్ ఇప్పటి వరకు. సో నేను ఫస్ట్ తీసుకున్నప్పటి నుంచి కూడా, నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా నేను వివోనే యూస్ చేసా. నాకైతే ఇది బాగా నచ్చేసింది. ఇంకా ఫొటోస్ అయితే దిగాలని చెప్పేసి ఓపెన్ చేసేసా. టక్ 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 అని ఫొటోస్ తీసేసుకుంటున్నా. సో నాకైతే మస్తు నచ్చిందండి, సూపర్గా వస్తున్నాయి ఫొటోస్ అయితే. ఇదండి నా mobile సంగతి. సో నేనైతే అట్ లాస్ట్కి వన్ ప్లస్ అయితే తీసేసుకున్నా. సో మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.